అందరికీ శుభోదయం. నేను ఎం అర్జున్ తేజ. నేను కేబీ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను మూగజీవుల పట్ల ఎందుకు దయతో కలిగి ఉండాలనే అంశంపైన చెప్పబోతున్నాను. జీవరాశులలో ఒక మానవునికే మాట్లాడే శక్తి ఉంది. జీవరాశులలో మాట్లాడే శక్తి లేని జీవులను మూగజీవులు అంటారు. మానవుడు తన కోరికలను, భావాలను ఇతరులకు తెలియజేయగలుగుతాడు కనుక గ్రహించగలుగుతాడు కూడా. కానీ మూగజీవులు వాటిని ఎవరికీ చెప్పలేవు, ఇంకా ఎవరికి గ్రహించలేవు కూడా. మూగజీవులు ఆ శక్తి లేదు. మూగజీవులు తన ఆకలిని ఎవరికీ చెప్పుకోలేదు, ఎందుకంటే తనకి మాట్లాడడానికి రాదు కాబట్టి. మూగజీవులను మనం ఎప్పుడూ హింసించకూడదు. వాటిపైన పటాసులు కాల్చొద్దు, రాళ్ళని విసరొద్దు. మన సంతోషం కోసం వాటిని హింసించకూడదు. వాటిని మనం ప్రేమాభిమానంతో చూసుకోవాలి. మూగజీవులను పట్ల దయతో కలిగి ఉండాలి. మూగజీవులను ప్రేమగా చూసుకోవాలి. మూగజీవులను రక్షించాలి. భూతదయతో కలిగి ఉండాలి. ధన్యవాదాలు.